జయకేతనం సభకి అంటే పిఠాపురంలో ఈరోజు జరుగుతున్న జనసేన ఆవిర్భావ సభకి మూడు ప్రత్యేక ప్రవేశ ద్వారాలు ఏర్పాటు చేశారు. ఇది ఒక విశిష్టత. అంటే మామూలుగా రావడానికి ఎవరైనా ప్రవేశ ద్వారాలు, గేట్లు ఉంటాయి, కానీ వాటికి పెద్దవాళ్ళ పేర్లు చరిత్రలో నిలిచిపోయి ఆ ప్రాంతంలో చరిత్రలో నిలిచిపోయిన వాళ్ళ పేర్లని ఆ ముఖద్వారాలకి, ప్రవేశ ద్వారాలకి పెట్టడం అనేది ఈరోజు విశిష్టత. అందులో ముఖ్యంగా మొట్టమొదటిది మొట్టమొదటి ప్రవేశ ద్వారానికి పిఠాపురం మహారాజా శ్రీ రాజా సూర్యరావు సూర్యారావు బహదూర్ శ్రీ రాజా సూర్యారావు బహదూర్ పేరుని పెట్టారు. రెండో ప్రవేశ ముఖద్వారానికి గోదావరి జిల్లాలంతటికీ అందరికీ ప్రతి ఒక్కళ్ళకి ఎప్పుడు నోట్లోనే అనే పేరు డొక్కా సీతమ్మ, అన్నదానంలో అందివేసిన చెయ్యి ఆవిడ. అలాంటి డొక్కా సీతమ్మ గారి పేరుని రెండో గేటుకి పెట్టారు, రెండో ప్రవేశ ద్వారానికి. అలాగే మూడో ప్రవేశ ద్వారానికి సత్యనాయకర్ సత్యలింగ నాయకర్ సత్యలింగ నాయకర్ అని ఆయన మత్స్యకార నాయకుడు, ఆయన పేరు ఆయన పేరుని పెట్టడం ద్వారా ఆ లబ్ధ ప్రతిష్ఠులైన వాళ్ళందరి పేర్లు కూడా ఆ ముఖద్వారాలకి ప్రవేశపెట్టడం ద్వారా జనసేన ఎలా గౌరవిస్తుంది, పెద్దలను ఎలా గౌరవిస్తుంది, ఆ ప్రాంత నాయకులను ఎలా గౌరవిస్తుంది అని పవన్ కళ్యాణ్ గారు చెప్పకనే చెప్పారు ఈ జనసేన జయకేతనం సభ ద్వారా. జనసేన జయకేతనం సభ పిఠాపురంలో జరుగుతుంది. రెండు వేల పద్నాలుగులో జనసేన ఆవిర్భవించిన తర్వాత మొట్టమొదటిసారిగా జనసేన అధికారంలోకి వచ్చి, అది కూడా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో అధికారంలోకి వచ్చి ఇరవై ఒక్క చోట్ల పోటీ చేస్తే ఇరవై ఒక్క చోట్ల గెలిచి, ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళు గెలిచి, ఇలా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో జనసేన అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న మొట్టమొదటి జనసేన ఆవిర్భావ సభ పిఠాపురంలో జరుగుతుంది. లక్షలాదిగా తరలి వస్తున్నారు. అసలు ఇసుకేస్తే రాలదేమో అన్నంత పరిస్థితి వచ్చేసేలాగా ఉంది సభ మొదలయ్యే టైంకి. దాదాపుగా డెబ్భై ఎకరాల స్థలంలో ఈ సభ ఏర్పాట్లు చేశారు. పదిహేడు వందల మంది పోలీసులు ఈ బందోబస్తు కోసం అని చెప్పి, ఈ సభ బందోబస్తు కోసం అని చెప్పి ఏర్పాటు చేయబడ్డారు. డెబ్బై సీసీ కెమెరాలు పెట్టారు. ఎట్నుంచి ఎవరు వచ్చినా కూడా ఎట్నుంచి ఎవరు వస్తున్నారు, ఏం చేస్తున్నారు మొత్తం అంతా తెలిసేలాగా డెబ్బై సీసీ కెమెరాలు పెట్టారు. ఇవి చాలా అన్నట్టు ఒక పదిహేను డ్రోన్లు పైన గాల్లో చక్కర్లు కొడుతున్నాయి. పదిహేను డ్రోన్లతోటి సెక్యూరిటీ ఎక్కడికక్కడ ఎవరు ఏం చేస్తున్నారు అని మొత్తం అందరి మూమెంట్ కూడా అబ్జర్వ్ చేయడానికి.
పెద్ద పెద్ద ఎల్ఈడి స్క్రీన్లు, సరే స్టేజ్ మీద అయితే చాలా పెద్దది, మిగతా చోట్ల కూడా అన్ని చోట్ల ఎల్ఈడి స్క్రీన్లు పెట్టారు. ఎందుకంటే లక్షలాది మంది వస్తే ఎంతమంది కానీ కనబడుతుంది, స్టేజ్ స్టేజ్ మీద ఉన్న వాళ్ళు అందరికీ కనబడే అవకాశం లేదు. అందువల్ల కానీ ఆఖరిలో ఉన్న వాళ్ళకు కూడా ఎన్ని లక్షల మందిలో ఉన్నా కూడా, ఎన్ని లక్షల మంది వచ్చినా ఆఖరిలో ఉన్న వాళ్ళకు కూడా క్లియర్గా మొత్తం అంతా స్టేజ్ అంతా కనపడడానికి వీలుగా ఎక్కడికక్కడ ఎల్ఈడి స్క్రీన్లు పెట్టారు. స్టేజ్ దాదాపు రెండు వందల యాభై మంది కూర్చునేలాగా స్టేజ్, అంత పెద్ద స్టేజ్ని ఏర్పాటు చేశారు. జనరల్గా ఎప్పుడు ఇలాంటి జరగదు. జనసేన ఇప్పుడు దాకా ఎన్ని కార్యక్రమాలు చేసినా కూడా రెండు వందల యాభై మంది స్టేజ్ మీద కూర్చునేలాగా ఎప్పుడు పెట్టలేదు. కానీ మొట్టమొదటిసారి రెండు వందల యాభై మంది స్టేజ్ మీద కూర్చునేంత కెపాసిటీ ఉన్న స్టేజ్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు పదకొండు గంటల నుంచి మొత్తం అంతా కూడా పిఠాపురం చుట్టుపక్కల ప్రాంతాలు అన్ని చోట్ల కూడా ట్రాఫిక్ ఆంక్షలు పెట్టారు. ఎట్నుంచి ఎవరు రావాలి, ఏంటి సభ ప్రాంగణానికి వచ్చేవాళ్ళు ఎక్కడ వెహికల్స్ నిలబెట్టాలి, ఎక్కడ ఎటు నుంచి వెళ్ళాలి, సభా ప్రాంగణానికి ఎలా వెళ్ళాలి, ఇదంతా కూడా ఏర్పాట్లు చేసేందుకు మొత్తం ట్రాఫిక్ ఆంక్షలు పదకొండు గంటల నుంచే స్టార్ట్ చేశారు. పదకొండు గంటలకి ట్రాఫిక్ ఆంక్షలు స్టార్ట్ చేయబోతుంటే ఆల్రెడీ ఇప్పటికే మొత్తం ఆ ప్రాంతం అంతా కూడా చాలా కిక్కిరిసిపోయే పరిస్థితి వస్తుంది ఆ ట్రాఫిక్ తోటి. ఎట్నుంచి చూసినా కూడా అన్ని దారులు పిఠాపురం వైపే అన్నట్లాగా అయిపోయినాయి. అన్ని వెహికల్స్ వెళ్ళేది టార్గెట్ పిఠాపురం అన్నట్లాగా అన్ని వెహికల్స్ పిఠాపురం వైపే వెళ్తున్నాయి. ఇంకా లక్షలాది మంది వస్తూనే ఉన్నారు. సాయంత్రం నాలుగు గంటలకు సభ ప్రారంభమవుతుంది. తొమ్మిది గంటల ఒక ఐదు గంటల సేపు సభ ఉంటుంది. తొమ్మిది అన్నారు కానీ పది పదిన్నర దాకా జరిగే అవకాశం ఉండొచ్చు బహుశా. ఎందుకంటే పదిన్నర దాకా పోలీసుల పర్మిషన్ ఉంటుంది కాబట్టి పదిన్నర దాకా కూడా జరిగే అవకాశం ఉంది. ఈ మీటింగ్లో ముఖ్యంగా ఈసారి మహిళలకి, అలాగే యువతకి, రైతులకి, మత్స్యకారులకి పూర్తి స్థాయిలో ప్రాధాన్యత ఇస్తున్నారు. వాళ్ళకి సంబంధించిన ప్రతినిధులందరూ కూడా మాట్లాడే ఏర్పాట్లు చేస్తున్నారు. సాయంత్రం నాలుగు గంటల నుంచి సభ మొదలైతే ఇక అక్కడి నుంచి వీళ్ళందరూ మాట్లాడడం మొదలెడతారు. ఇట్లా మహిళలు, మత్స్యకారులు, రైతులు, యువత వీళ్ళందరూ మాట్లాడిన తర్వాత ఇంకా జనసేన నాయకులు మాట్లాడడం మొదలెడతారు. జనసేన నాయకులందరూ one by one one by one మాట్లాడడం మొదలెట్టిన తర్వాత నాగబాబు గారు, నాదెండ్ల మనోహర్ గారు వాళ్ళిద్దరు స్పీచ్లు అయిపోయిన తర్వాత ఫైనల్గా పవన్ కళ్యాణ్ గారి స్పీచ్ తోటి సభ ముగుస్తుంది. ఇది యాక్చువల్గా అక్కడ ఉన్న ప్లానింగ్. సో అయితే ఈ సభకి ఇన్ని లక్షల మంది వస్తారు, అన్ని లక్షల మంది వస్తారని చెప్పడానికి వాళ్ళకే చెప్ చెప్పలేకపోతున్నారు. పది లక్షల పైన ఎంతైనా రావచ్చండి అంటున్నారు.
పది లక్షలు కాదు, అసలు ఐదు లక్షలు వస్తేనే అసలు మొత్తం ఎలాంటి పరిస్థితి ఉంటుంది అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కానీ వాళ్ళ ఎక్స్పెక్టేషన్ పది లక్షలు అంతకన్నా ఎక్కువ రావచ్చని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో అన్ని లక్షల మంది, ఎందుకంటే అందరిలోనూ ఇప్పుడు ఉత్సాహం ఉంది. ఏం చెప్తారు పవన్ కళ్యాణ్ గారు, ఏం చెప్తారు, ఇదే అందరిలోనూ ఉత్సాహం. ఎందుకంటే ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి ఒక ఎత్తు. ఇప్పటిదాకా అసలు అధికారంలోకి రావడం ఎలా, వ్యూహాలు ఎలాగా, ఏ పార్టీతో మనం కలవాలి, ఏ పార్టీని మనం విమర్శించాలి, ఇవన్నీ కూడా గతంలో అంతా నడిచినాయి. గత ఆవిర్భావ సభ అప్పుడు కూడా నేను ఒక్క ఓటు కూడా పొల్లు పోనివ్వను, దానికోసం ఏదైతే చేస్తాను ఏదైనా చేస్తా అని చెప్పి లాస్ట్ ఎలక్షన్ లాస్ట్ టైం ఆవిర్భావ సభ అప్పుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పడం పెద్ద సెన్సేషన్ అప్పట్లో. జగన్కి వ్యతిరేకంగా ఉన్న ఏ ఒక్క ఓటు కూడా విభజన కానివ్వను అని చెప్పారు. అదే మాట నిలబెట్టుకుని కూటమిని ఏర్పాటు చేశారు. దానికోసం అని చెప్పి చంద్ర ఈ తెలుగుదేశానికి, భారతీయ జనతా పార్టీకి, చంద్రబాబు నాయుడు గారికి, మోడీ గారికి పెద్దగా వాతావరణం కరెక్ట్గా లేని పరిస్థితుల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ వెళ్ళి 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 వాళ్ళందరినీ అడిగి అడిగి బతిమాలి బామాలి ఏదో రకరకాలు చేసి మొత్తానికి కూటమి ఏర్పాటు చేసి తను ఏదైతే చెప్పారో ఆ విధంగా ఓటు చీలకుండా చేశారు. ప్రతిపక్షానికి వచ్చిన ఓటు చీలకుండా చేసేసరికి ఏకంగా ఈ మొత్తం కూటమి మీద ఒక నమ్మకం వచ్చి అధికారాన్ని కట్టబెట్టారు ప్రజలు. దానికి మూల కారణం పవన్ కళ్యాణ్ గారు. అంత చేసి ఆ మాట లాస్ట్ ఆవిర్భావ సభలో ఏదైతే చెప్పారో అది చేసి చూపించారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఈ రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతం ఎలాగా, ఎందుకంటే అధికారంలోకి వచ్చేసారు, ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, ఆల్రెడీ వేరే ఇద్దరు మంత్రులు ఉన్నారు, రేపు మళ్ళీ నాగబాబు గారు మంత్రి కాబోతున్నారు, ఇప్పుడు లేటెస్ట్గా ఎమ్మెల్సీ అయ్యారు. గతంలో నాగబాబు గారు ఏ పదవి లేకుండా పార్టీ పదవితోనే మాట్లాడారు, ఈసారి ఎమ్మెల్సీగా మాట్లాడతారు నాగబాబు గారు. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పటి నుంచి నెక్స్ట్ ఎలక్షన్ లోపు పార్టీని ఏ విధంగా బలోపేతం చేయాలి, ఎందుకంటే ఎవరి మీద ఇంకా పోట్లాడేది ఏమీ లేదు. ఇప్పుడు తెలుగుదేశంతో పోట్లాడక్కర్లేదు, బీజేపీతో పోట్లాడక్కర్లేదు, వైసీపీతో కూడా పెద్దగా పోట్లాడాల్సిన పని లేదు, గవర్నమెంట్ నడుపుకుంటూ వెళ్తే సరిపోతుంది. సో ఎందుకంటే వైసీపీకి ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు, వాళ్ళు వీళ్ళ విమర్శించాలి, లేదంటే వాళ్ళు ఏదో విమర్శిస్తే వీళ్ళు తిరిగిదామా అని చెప్పాలి, ఇవే తప్ప ప్రత్యేకం చేయడానికి ఏమీ లేదు. సో అందువల్ల పార్టీ బలోపేతం మీద ఈసారి గట్టిగా దృష్టి పెట్టే అవకాశం ఉంది పవన్ కళ్యాణ్ గారు. ఆ పార్టీ బలోపేతం చేయడం ఎలాగా, వేరే పార్టీల్లో నుంచి మనం తీసుకోవాలా లేదా ఏం చేయాలి, ఎలా పార్టీని బలోపేతం చేయాలి అని ఏ విధంగా దిశానిర్దేశం చేస్తారు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు కనుక గేట్లు ఓపెన్ చేస్తే రావడానికి బోల్డ్ మంది సిద్ధంగా ఉన్నారు జనసేన పార్టీలోకి. అలా గేట్లు ఓపెన్ చేస్తారా, ఓపెన్ చేద్దామని చెప్తారా, ఏం చెప్తారు? పార్టీని బలోపేతం చేసే విధంగా ఏ విధంగా దిశానిర్దేశం చేస్తారు?
స్థానికంగా ఉన్న నాయకత్వం ఏ విధంగా పనిచేయాలని చెప్తారు, ఇవన్నీ ఏం చెప్తారన్న దాని మీద ఇప్పుడు మొత్తం అంతా కూడా జనసేన వర్గాలందరి దృష్టి దాని మీదే కాన్సన్ట్రేషన్ అయ్యింది. ఇది కాకుండా ఒకవేళ ఈ ఆవిర్భావ సభ వేదికపై నుంచి ఎవరికైనా వార్నింగ్లు ఇస్తారా? కొంతమంది డైరెక్ట్ వార్నింగ్లు, కొంతమంది ఇండైరెక్ట్ వార్నింగ్లు ఏమైనా ఇస్తారా? డైరెక్ట్ వార్నింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు మొన్న ఒక మాట మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు విమర్శిస్తూ ఆయన కార్పొరేటర్ తక్కువ, కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని ఒక మాట మాట్లాడారు. దానికి జవాబు ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి రాలా. దానికి జవాబు ఖచ్చితంగా ఇవాళ వచ్చే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా ఆ మాటకి సమాధానం చెప్పే అవకాశం ఉంది ఇవాళ. అది ఏం సమాధానం చెప్తారు అన్నది ఇప్పుడు మొత్తం జనసేన వర్గాలు అలాగే రాజకీయ వర్గాలు ఉత్కంఠగా వెయిట్ చేస్తున్నాయి. At the same time Lokesh గారికి ఉప ముఖ్యమంత్రి అని చాలా కాలం నడిచింది, దాని మీద ఎవరిని మాట్లాడద్దని చెప్పారు. సరే, అంత మొత్తం అంతా ఇప్పుడు సైలెంట్ అయిపోయింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో మాతో ఇలాగ ఉంటే కనుక మేము ఇలాగ ఉంటాం, లేదంటే మాతో కన్నా మీరు సరిగా లేకపోతే మేము ఇలా ఉంటాం అని చెప్పి ఏమన్నా చిన్న సైజు ఇండైరెక్ట్ వార్నింగ్ ఏమన్నా తెలుగుదేశం పార్టీకి ఏమన్నా ఇస్తారా పవన్ కళ్యాణ్ గారు అనేది కూడా ఈరోజు ఒక ఉత్కంఠ. అది సీరియస్గా ఉండకపోవచ్చు, కానీ సూచనప్రాయంగా మాతో అనవసరంగా కెలక్కండి, ఏదో ఉప ముఖ్యమంత్రి అయినా ఇంకోటైనా అదైనా ఇదైనా ఏదైనా కానీ అనవసరంగా మమ్మల్ని కెలక్కండి అని ఏమన్నా ఒక చిన్న సైజు వార్నింగ్ ఇస్తారా అనేది ఇంకొక ఉత్కంఠ. రెండోది, పరిపాలన సరిగా జరగకపోతే నేను విమర్శిస్తాను అని ఏమైనా చెప్తారా? నేను అధికార పార్టీలో ఉన్నా, ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నా కూడా ప్రభుత్వం వైపు నుంచి ఎవరి వైపు నుంచి అన్న తప్పులు జరిగితే వాటిని ఎత్తి చూపడానికి వెనకాడను అని ఏమన్నా చెప్తారా పవన్ కళ్యాణ్ గారు? అది చెప్తే కనుక పెద్ద సెన్సేషన్ అవుతుంది. ఇది చెప్తారా చెప్పరా అనేది ఒక ఉత్కంఠ. ఈ మూడు, ఒకటి వైసీపీకి జగన్మోహన్ రెడ్డి గారికి ఏ విధంగా సమాధానం చెప్తారో ఆయన కామెంట్స్ మీద, రెండు అనవసరంగా మమ్మల్ని కలకద్దు, ఏదో ఉప ముఖ్యమంత్రి అని అదని ఇదని ఇలాంటివన్నీ చెప్పి మా క్యాడర్ని రెచ్చగొట్టద్దు అని ఏమైనా చెప్తారా, మూడు ప్రభుత్వంలో జరిగే తప్పుల్ని ప్రభుత్వంలో మంత్రిగా ఉన్నా సరే నేను ఎత్తి చూపుతాను అవసరమైతే అని ఏమన్నా చెప్తారా? ఈ మూడిటి మీద పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడతారు అనే దాని మీద ఇప్పుడు రాజకీయ వర్గాల్లో ఉత్కంఠ ఉంది. చూద్దాం ఏం జరుగుతుందో. మొత్తానికైతే లక్షలాదిగా పిఠాపురం వైపు జన సైనికులు వస్తున్నారు.
టీవీల్లో పవన్ కళ్యాణ్ గారి ఈరోజు ప్రసంగం చూపించడానికి ఇంకా లక్షల మంది వెయిట్ చేస్తున్నారు. అలాగే మొత్తం రాజకీయ వర్గాలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న రాజకీయ వర్గాలు, ఈవెన్ తెలంగాణలో, ఎందుకంటే తెలంగాణలో రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతం చేస్తానని చెప్తారా. ఇంకా అన్నిటికన్నా ముఖ్యంగా ఏంటంటే అసలు జనసేన పార్టీని ఈరోజు జాతీయ పార్టీగా అనౌన్స్ చేస్తారా? జనసేనని ఈరోజు కనుక రాజకీయ జాతీయ పార్టీగా అనౌన్స్ చేస్తే తెలంగాణకు కూడా ఒక ప్రత్యేకమైన సంకేతం వెళ్తుంది. ప్రత్యేకమైన సంకేతం వెళ్ళి రెండు వేల ఇరవై ఎనిమిదిలో తెలంగాణలో పోటీ చేయబోతున్నాం అని కూడా చెప్పే అవకాశం ఈరోజు ఉంది. ఇది మాత్రమే కాకుండా ఇప్పుడు జనసేనని జాతీయ పార్టీగా అనౌన్స్ చేస్తే రేపొద్దున తమిళనాడులో కానీ సౌత్ ఇండియాలో కానీ పార్టీ క్యాడర్ని నిర్మించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే రాబోయే రోజుల్లో తొందరలో అందరికన్నా ముందు తమిళనాడులో రేపు ఎలక్షన్ రాబోతున్నాయి. తమిళనాడులో ఎడిదిరిగి పవన్ కళ్యాణ్ గారు ప్రచారం చేయబోతున్నారు కూటమి ఎన్డీఏ తరపున. ఎన్డీఏ తరపున ప్రచారం చేస్తూనే అసలు అక్కడ కూడా పార్టీ క్యాడర్ని ఏమన్నా డెవలప్ చేస్తారు. ఎందుకంటే జాతీయ పార్టీగా అనౌన్స్ చేస్తే కనుక అక్కడ కూడా క్యాడర్ని డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది, పార్టీని డెవలప్ చేయడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఎందుకంటే తెలంగాణ, తమిళనాడులో తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు, కర్ణాటకలో తెలుగు వాళ్ళు చాలామంది ఉన్నారు. అలాంటి చోట నామకే వాస్తేగా అయినా ఒక పార్టీని కొంచెం డెవలప్ నమ్మ ఇప్పటి నుంచి డెవలప్ చేసుకుంటూ వెళ్తే రెండు వేల ముప్పై నెక్స్ట్ నెక్స్ట్ ఆ తర్వాత ఎలక్షన్కి పనికొస్తుందన్న ఉద్దేశంతో ఈరోజు జాతీయ పార్టీగా దీన్ని అనౌన్స్ చేస్తే మాత్రం ఇది ఒక ప్రత్యేకమైన ఆవిర్భావ సభ అవుతుంది. ప్రత్యేకించి దీనికి జయకేతనం అనేది ఎప్పుడైతే పెట్టారో, జయకేతనం అంటే ఆల్రెడీ ఎగరేశారు జయకేతనం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో. ఇప్పుడు జయకేతనం అనేది ఇప్పుడు కేవలం ఆంధ్రప్రదేశ్కి మాత్రమే కాకుండా ఈ జయకేతనాన్ని రేపు తెలంగాణలో, ఆ తర్వాత సౌత్ ఇండియా మొత్తంలో, మొత్తం ఆల్ ఇండియా లెవెల్లో జయకేతనం ఎగరేస్తాము, దీన్ని జాతీయ పార్టీగా చేస్తున్నాము జనసేన అని చెప్తారా అనేది అన్నిటికన్నా ఉత్కంఠదాయకమైన విషయం ఈరోజు. మరి పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తారో చూద్దాం. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. జనసేన జాతీయ పార్టీకి అనౌన్స్ చేయాలా వద్దా అనేది మీ అభిప్రాయాలు ఏంటి చెప్పండి. జాతీయ పార్టీకి అనౌన్స్ చేస్తే మీరు ఎంత సంతోషిస్తారో కూడా చెప్పండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ వేదాంత ఛానల్ని ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని కూడా, జనసేన అభిమాని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, కానీ అలా కాదు, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కొత్త కొత్త వీడియోలన్నీ వచ్చినప్పుడు మీకు తెలుస్తూ ఉంటాయి, ఇంకా కొత్త వీడియోలు చేయడానికి ఉత్సాహం కూడా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క పవన్ కళ్యాణ్ అభిమాని, జనసేన అభిమాని కూడా వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్, భారత్ మాతాకి జై.